సుప్రీంకోర్టులో ఇవాళ కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై విచారణ జరిగింది. ఈ నెల మూడున కేజ్రీవాల్ బెయిల్ విషయాన్ని పరిశీలిస్తామని సుప్రీం తెలిపింది. దీంతో కేజ్రీవాల్ బెయిల్ మంజూరుపై ఇవాళ స్పష్టత ఇవ్వనుంది ధర్మాసనం. ఇప్పటికే విచారణకు సిద్ధమై రావాలని ఈడీ తరఫు న్యాయవాదికి సుప్రీంకోర్టు ఆదేశించింది. ఢిల్లీ మద్యం కేసులో ప్రస్తుతం తిహాడ్ జైల్లో ఉన్న కేజ్రీవాల్కు న్యాయస్థానం బెయిల్ ఇస్తుందా లేదా అనేది ఉత్కంఠగా మారింది. సుప్రీంకోర్టులో ఇవాళ కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై విచారణ అయితే జరగనుంది. ఈ నెల మూడున కేజ్రీవాల్ బెయిల్ విషయాన్ని పరిశీలిస్తామని సుప్రీం తెలిపింది. దీంతో కేజ్రీవాల్ బెయిల్ మంజూరుపై ఇవాళ అయితే ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి సిద్ధంగా ఉన్నారు. చెప్పండి ఇన్నారెడ్డి.
ఆ విజయ్, మనం గమనించవచ్చు, ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఇప్పటికే కేజ్రీవాల్ సంబంధించిన బెయిల్ విషయం మీద సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతున్న నేపథ్యంలో ఈ రోజు సుప్రీంకోర్టులో కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ మీద విచారణ జరిగే అవకాశం ఉంది. సో ఈ విషయాన్ని పరిశీలిస్తా పరిశీలిస్తామని చెప్పని ఈ నెల మూడో తారీఖున సుప్రీంకోర్టు చెప్పడం, తర్వాత కేజ్రీవాల్ బెయిల్ మంజూరు మీద ఈ రోజు ఒక స్పష్టత ఇస్తామని చెప్పని కూడా చాలా క్లియర్ కట్ గా సుప్రీంకోర్టు చెప్పింది. ఇది ఇదే ఇదే నేపథ్యంలో కూడా ఆ విచారణకు సిద్ధమే రావాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తరఫున న్యాయవాదికి సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న కేజ్రీవాల్ కు బెయిల్ విషయం మీద ఆ బెయిల్ వస్తుందా రాదా, మరి దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకున్న సుప్రీంకోర్టు అన్న నేపథ్యమే కాకుండా దీంట్లో చాలా కీలకమైన అంశాలను కూడా సుప్రీంకోర్టు ప్రస్తావించే అవకాశం కనిపిస్తా ఉంది. అంటే ఇన్వెస్టిగేషన్ జరిగిన ప్రాసెస్ కావచ్చు, తర్వాత ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించిన ఆ విషయంలో ఇప్పటివరకు సేకరించిన సమాచారం సంబంధించి, తర్వాత కేజ్రీవాల్ అరెస్ట్ సంబంధించిన వ్యవహారంలో కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేసే అవకాశం ఉంది. ఏదైనప్పటికీ ఆ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా విచారణకు సిద్ధమై రావాలని చెప్పి అంటాం. తర్వాత ఈ రోజు బెయిల్ విషయం మీద ఒక బెయిల్ విషయం మీద స్పష్టత ఇస్తామని చెప్పి సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యంలో సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతా ఉంది. మరి కేజ్రీవాల్ బెయిల్ వస్తుందో రాదా, ఆ ఏ ఏ ఒకవేళ బెయిల్ కనుక వస్తే ఏ అంశాల ఆధారంగా వస్తున్న బెయిల్ వస్తుందని చెప్పన్న నేపథ్యమే కాకుండా మరొక అంశం కూడా మనం గమనించాలి విజయ్. ఒకవేళ కనుక సుప్రీంకోర్టు కనుక కేజ్రీవాల్ బెయిల్ ఇస్తే ఆటోమేటిక్ గా కవితకు కూడా బెయిల్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి. ఆ మొత్తం మీద ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కేజ్రీవాల్ బెయిల్ విషయం మీద ఈ రోజు సుప్రీంకోర్టులో ఏం చెప్పనుంది, సుప్రీంకోర్టు ఏ విషయం మీద ఆ ప్రస్తా ఏ విషయాన్ని ప్రస్తావించనుంది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్తున్న అంశాలను ఏకీభవిస్తూ లేదన్న దాని మీద సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతా ఉంది Vijay.
Right, thank you Innareddy.